Hi friends, good morning. Welcome back to our channel Ashok Gaddam. ఈరోజు మనము మచిలీపట్నం దగ్గర నుంచి మళ్ళీ మనం రివర్స్లో విజయవాడకు వచ్చేసామన్నమాట.
ఆ,
విజయవాడకు వచ్చాను. vijayawada దగ్గర యుక్తేశ్వర్ అనేసి మా కొలీగ్ ఇతను మీట్ అయ్యాము. అలాగే మా తమ్ముడు కానీ వచ్చాడు.
హాయ్ చెప్పు
ముగ్గురం మీట్ అయ్యేసేసి నేను అక్కడ కృష్ణమ్మ దగ్గర మన స్నానం చేసేది ఉంటుంది కదా, సో అక్కడ స్నానం చేసేసేసి లెఫ్ట్ సైడ్ మెట్లు ఉంటాయన్నమాట.
చిన్న.
మామూలుగా చాలామంది ఫ్లోరింగ్లోంచి వెళ్తారు, లైక్ ఒక సెవెన్ సెవెన్ ఫ్లోర్స్ ఉంటాయన్నమాట. అక్కడ నుంచి వెళ్తారు. అలా కాకుండా సైడ్కు మెట్లు ఉంటాయన్నమాట వినాయకుడు ఆంజనేయ స్వామి దగ్గర. అక్కడ నుంచి పైకి వెళ్ళాను అనమాట. సో దర్శనం అయితే చాలా ఈజీగా తొందరగా కంప్లీట్ అయిపోయింది. ముగ్గురం లోపలికైతే మొబైల్ అయితే తీసుకొని వెళ్ళలేదు.
చిన్న ఫోటో తీయను అట్లా.
బయటకు వచ్చాక నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. చాలా బాగా దర్శనం జరిగింది, durgamma దర్శనం వచ్చేసేసి. తర్వాత అక్కడ నుంచి మేము వచ్చేసేసి కిందికి వచ్చేసాము ప్రసాదాలన్నీ తీసుకొని.
హలో.
మీకు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ అక్కన్న మాదన్న గుహలు అనేది ఉంటాయన్నమాట.
ఆ,
ఈ అక్కన్న మాదన్న గుహలు ఎక్కడ చూసి ఉంటారంటే మీరు
ఆ, కరెక్టే అది.
హైదరాబాద్లో మనకు ఒకటి టెం ఇది ఉంది కదా, కోట ఉంది కదా, గోల్కొండ కోట ఉంది కదా, అందులో మీకు ఆయన రాజు దగ్గర ఉంటారు కదా మంత్రులు వీళ్ళు, అక్కన్న మాదన్న వాళ్ళకి సంబంధించిన చాలా పెద్దవి ఉన్నాయి కదా, సేమ్ వా వాళ్ళవే అన్నమాట.
ఆ, వేయడానికైతే వేసుకోవాలి. ఉం? ఆ, ఆ.
ఇక్కడ కానీ మనకు అక్కన్న మాదన్న గుహలు ఉన్నాయి.
<clears throat> ఇప్పుడు మనం పోతున్నది ప్రకాశం బ్యారేజ్ అన్నమాట.
ఈ వీడియో వచ్చేసేసి నేను ఈ ఫ్లడ్స్ రాకముందు తీసిందనమాట.
ప్రకాశం పంతులు వచ్చారు కదా, అదనమాట.
ఇప్పటికి అంటే ఇప్పుడు ఈరోజు రిలీజ్ చేస్తున్నాను అనుకోండి, ఇప్పటికి దాదాపుగా ఒక one and half month two months back తీసినటువంటి వీడియో అనమాట ఇది.
మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ నుంచి వాటర్ వెళ్తున్నాయి కదా అటు సైడు. ఇది వచ్చేసేసి లెఫ్ట్ కెనాల్ అది.
అందువల్ల మీకు ఇక్కడ ఫ్లోటింగ్ అనేది పెద్దగా ఏం కనిపించట్లేదు.
మనకి వాటర్ ఎంత ఉన్నాయో చూడండి,
ఇక్కడ చూస్తే మీకు నీరు ఇప్పటికైతే నాకు ఫిఫ్టీ సెవెన్ సంథింగ్ దగ్గరకు ఉంది వాటర్ లెవెల్ వచ్చేసేసేసి.
ఆడ చూపిస్తా ఉంది. అరౌండ్ వచ్చేసేసి రెండు ఎకర్లు ఉన్నట్టున్నాయి. మొత్తం అంతా ఇదైపోయింది, ఉంది.
సో ఇక్కడ మొత్తం అంతా గడ్డి గడ్డి అంతా అలాగే ఉంది. అంటే చాలా రోజుల నుంచి స్టోర్ అయిపోయి ఉంటుంది కదా, మొత్తం అలాగే ఉంది.
ఇదంతా నీట్గా ఉంది అసలు.
ఇది వచ్చేసి ఏంటంటే మనకు prakasham barrage అంటారు కదా, సో అదనమాట.
గేట్లు వాటర్ ఎక్కువగా ఉన్నాయి కనుక గేట్ల నుంచి ఇవన్నీ వాటర్ లోడ్ అయ్యారు, అలా అయిపోయింది అన్నమాట.
సో చాలా ఓల్డ్ది, చాలా ఓల్డ్ డ్యాము prakasham barrage అన్నది. సో మొత్తము ఇప్పుడైతే నాకు ఫ్లడ్స్ వల్ల మొత్తం అంతా ఇక్కడ ఇదయిందనమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇప్పుడు ఎవరన్నా కొత్తగా విజిట్ చేస్తే నాకు అదంతా కనిపించదు అనమాట. ఆ గడ్డి కానీ ఇక్కడ మొత్తం స్లాబ్ టైప్ కనిపిస్తుంది కదా, అదంతా కనిపించదు, మొత్తం వాటర్ ఫ్లోటింగ్గా ఉంటుంది. సో ఇక్కడే అనమాట మనకి అది కౌంటర్ వెయిట్స్ ఉన్నాయి కదా, అవి దెబ్బతిన్నది. సో ఇప్పుడైతే నాకు బాగానే ఉన్నాయి, అంటే అప్పటికి బాగానే ఉన్నాయి, ఇప్పుడైతే దెబ్బతిన్నాయి. మళ్ళీ ఇప్పుడు దాన్ని మొత్తం మరమ్మతు చేశారు అనేసి అన్నారు. మనం బ్యారేజ్ మీద నడుచుకుంటూ వెళ్దాం వాటిని. బైక్లో వెళ్తున్నాం చూడండి. మొత్తము ఆల్మోస్ట్ సిక్స్టీ ఎయిట్ సంథింగ్ ఎన్నో గేట్స్ ఉన్నాయి, sixty eight sixty nine gates ఉన్నట్టున్నాయి మొత్తం అంతా. సో లెఫ్ట్ సైడ్ చూస్తున్నట్టయితే మనకు రైల్వే ట్రాక్ది ప్లస్ అటు సైడ్ లాంగ్లో హైవేలో లారీసు ఇట్లా వెహికల్స్కి వెళ్ళడానికి ఉంటుంది కదా, అది కనిపిస్తూ ఉంటుంది. రైట్ సైడ్లో మనకు ఇది డ్యామ్ది గేట్స్ అలా అలా అవన్నీ కనిపిస్తున్నాయి, కౌంటర్ వెయిట్స్ ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. ఇంకొద్దిగా రైట్ సైడ్ అలాగే చూస్తే కనుక మనకి ఒక కొత్త బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఎక్కడి నుంచి అంటే ఇబ్రహీంపట్నం నుంచి మనకి అమరావతికి వెళ్ళడానికి ఒక కొత్త bridge, iconic bridge type type చేస్తున్న అంటే అలా అనుకున్నారనమాట. అలాంటి బ్రిడ్జ్ అనేది కనిపిస్తుంది. సో అలాగే అక్కడ మనకు ఒక ఐలాండ్ గానే ఉంటుంది డ్యామ్ దగ్గర. ఎవరన్నా ఒకరోజు ఫ్రీగా ఉంటే కనుక అక్కడికి వెళ్ళి చూడొచ్చు, బాగుంటుంది. చిన్న చిన్న పక్షులు కానివ్వండి, ఐలాండ్. ఇప్పుడు అయితే కనుక క్లోజ్ చేశారు, ఎంట్రీ క్లోజ్ చేశారు. అంటే మేము వెళ్ళిన టైంలో ఓపెన్లో ఉన్నది, ఇప్పుడు వరదలు ఉండడం వల్ల క్లోజ్ చేశారు. మళ్ళీ మీరు వెళ్ళినప్పుడు ఒక వెళ్ళండి, అక్కడైతే విజిట్ చేయండి. అలాగే ఇక్కడ నుంచి ఇంకొద్దిగా ముందుకు వెళ్తే కనుక మనకు బ్రిడ్జి దాటుతానే ఫ్రెష్గా చేపలు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా మార్నింగ్ అయినా సరే, ఆఫ్టర్నూన్ అయినా సరే, ఈవినింగ్ అయినా సరే అప్పటికప్పుడు పట్టి తెచ్చిస్తూ ఉంటారు. ఎవరైనా కానీ ఫ్రెష్ చేపలు కావాలంటే కనుక కంపల్సరీ ఇటు సైడ్ విజిట్ అవ్వండి. లెఫ్ట్ సైడ్లో మీకు కొండ కనిపిస్తుంది కదా, సో అక్కడ వచ్చేసి ఒక టెంపుల్ ఉంటుంది అనమాట కింద. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే కనుక. ఒకసారి అక్కడికన్నా వెళ్ళి విజిట్ చేయండి. కిందనే టెంపుల్ ఉంటుంది. మన ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జి దిగుతానే లెఫ్ట్ సైడ్కు మనకు టెంపుల్ వచ్చేస్తుంది అనమాట. సో అది నైట్ టైంలో ఈ ఈ వ్యూ చూడాలి. సో బ్యారేజ్ వ్యూ చూడాలి. కృష్ణా, ఇది కృష్ణా రివర్ కదా. సో ఈ బ్యారేజు, prakasham barrage ఇది ఇది చూస్తే కనుక మనకి వ్యూ చూస్తే కనుక చాలా ఇదిగా ఉంటుంది అనమాట. అంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇవన్నీ
మా అలాగే కొద్దిగా ముందు ముందుకు వచ్చి ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరకు వచ్చేసేసి ఎలాగో మేము ఆల్రెడీ చంద్రబాబు హౌస్ చూసామన్నమాట. పాత అంటే చాలా రోజుల క్రితం చూసాము. ఎక్కడెక్కడ జగన్ హౌస్ ఉంది అంటే కనుక ఒకసారి సరే చూద్దాం ఎలా ఉంటుందో అనేసి వచ్చామన్నమాట. అబ్బా ఏం సెక్యూరిటీ ఉన్నది ఈ హౌస్ చూడండి, మొత్తం ఎంత ఐరన్ గేట్స్తో మొత్తం పైకి లేపారనమాట. చాలా పగడ్బందీగా నిర్మించినట్టున్నారు. సో ఎంత హైట్ లేపారు చూడండి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫ్లోర్స్ ఐరన్ గేట్స్ పెట్టేసేసి లోపల ఏం జరుగుతుంది ఏంటి అన్నది తెలియకోకుండా ఉండేటట్టు ప్లాన్ చేశారనమాట.
బా ఏంది బ్రో ఇంత గట్టిగా వేయించుకున్నాడు? ఆ?
సో ఒక సీఎం అన్నాక నార్మలే అనుకోవచ్చు.
అది చూడు బ్రో, ఈ కొద్ది లోపల పెట్టిందా?
మేము ఇది ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత వెళ్ళాము. సో కానీ అప్పట్లో సీఎంగా ఉన్నప్పుడు ఈ రోడ్లోకి రావాలంటే ఎవరిని ఎంటర్ చేసేవాళ్ళు కాదనమాట, ప్రోటోకాల్ విషయంలో కానివ్వండి మిగతా విషయాలలో.
ఆ?
సో ఇప్పుడు చూ చూసాము మేము ఎనీవే. సో తర్వాత అక్కడ నుంచి మేము మళ్ళీ vijayawadaకు వచ్చేసాము. ఇక్కడ vijayawadaలో సర్కిల్ ఉంటుంది, బస్ స్టాండ్ సర్కిల్. ఇక్కడ మనకి ఆర్టిఫిషియల్గా చేసినటువంటి కొన్ని ఇవి జంతువులు ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చి సిమెంటు వాటితో చేశారు. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే రైట్ సైడ్లో మనకు వేస్టేజ్ ఐరన్స్తో చేసినటువంటి ఉంటాయి అనిమల్స్, అవి చూడండి. Thank you guys.